నేను తొమ్మిదో తరగతి నుంచి చదువుతున్నాడు. కులశైలంబులు పాదు బల్లగిలి దిక్కులంబునన్ గూలినన్ జలధర్ మేరలను ఆక్రమించి సముదం సద్భంగి నుప్పొంగినన్ జలజాత ప్రియ శీతబానులు యథా సంచారములు తప్పినన్ దలకండుప్పడు చెప్పు దప్పడు భగవద్భక్తుని సర్వేశ్వర.
నా పేరు ప్రీతి. నేను తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను. నేను బ్లూ గ్రూప్ నుంచి వచ్చాను. పద్యాలు. ఆపురమేలు మేలుబలి ఎంచు ప్రజలు జయవెట్టుచున్న నాజ్ఞ పరిపాలన వ్రతుడు శాంతి జయ పరునుండు సత్య భాష పరతంత్ర కోవిదుడు సాధు జనార్దన నుండు దాన విద్య పరతంత్ర మానుసుడు ధర్మతనుజుడు దగ్ర తేజుడై. కోపము కింత లేదు బుధగోటికి గొంగు బసిండి సత్యమారూపమ తారతమ్యములెరుగును స్వతంత్రుడు నూతన ప్రియ తోపము లేని నిత్యనుండిటుల్ కృతలక్షణుడై చలంగగా ద్వాపర లక్షణుడనగా వచ్చిన కోయల ధర్మనందనన్. ఓలి రక్కసి వంగడమున కొజ్జకూర్మి కూతుర నెలవల్పు గణీయం దగనీవు గట్టిన కుట్ట ముందాలు పండగునమ్మ నా కనిదాని కర్మిలి బల్క దానాల కింపక నూత దోచి గయ్యాలి అయి చనువిబడిన్. Thank you.
శుభ సాయంత్రం. నేను ఎస్ రాజేష్, తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను. ఆ పురమేలు మేలు బలి ఎంచి ప్రజలు జయస్తుండన్న ఆజ్ఞ పరిపాలన వ్రతుండు శాంతి దయాపరుండు సత్యభాష పరతంత్ర కోవిదుడు సాధు జనార్దనుండు శాంతి సత్యభాష పరతంత్ర కోవిదుడు దాన విద్య పరతంత్ర మానసుడు ధర్మతనుజుడు ఉదగ్ర తేజుడై. కోపం ఒకింత లేదు బుధకోటికి గొంగు పసింది సత్యమా రూపము తారతమ్యము లెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపము లేని నిశ్చలుండిటుల్ రచన తెలంగాణ ద్వాపర లక్షణంగా వచ్చిన కోయిల ధర్మనందనన్. ఓలి రక్కసి వంగడమున కొజ్జ కుర్మి కూతర్ నెలవెల్పు గణ్యం దగ్గ నీవు గట్టిన పుట్ట ముందాలు పందగునమ్మ నకని దాని కర్మిలి బల్క దానాల కింపగా నూత ద్రోచి గయ్యాలే శని వడిన్.
శుభ సాయంత్రం. నా పేరు మేఘన. నేను తొమ్మిదవ తరగతిలో చదువుతున్నాను. కులశైలంబులు పాదపెల్లగిలి దిక్కులంబునంగులిన జలదున్ మేరలను ఆక్రమించి సముద్రం షడ్భంగి జలజాత ప్రియ క్షీతబానులు జల సంచారములు దప్పిన దళకం దుబ్బడు చెప్పు దప్పుడు తలకం దుబ్బడు చెప్పు దప్పుడు భగవద్భక్తుండు సర్వేశ్వర. ఆపురమేలు మేలుబలి ఎంచు ప్రజలు జయవేటుచుండు నాజ్ఞ పరిపాలన వ్రతుండు శాంతి దయాభరణుండు సత్యభాష పరతత్వ కోవిదుడు సాధు జనార్దనుండు దాన విద్య పరతంత్ర మానసుడు ధర్మతనుజుడు దగ్గర తేజుడై. ఓలి రక్కసి వంగడంబున వెలవెల్పుల్ గన్నియం దగనీవు గట్టిన పుట్ట దానాల కింపక ముందాలు పందగునమ్మ నాకని అగ్మిలి బలక దానాల కింపక నుతదోచి గయాలియై చనియబడి. Thank you.
శుభ ఉదయం. నా పేరు రమ్యశ్రీ. నేను తొమ్మిదవ తరగతిలో చదువుతున్నాను. నేను ఆకుపచ్చ బృందం. ఆపురమేలు మేలు బలి అంచు ప్రజలు జయవెట్టుచున్న నా ఆజ్ఞ పరిపాలన వ్రతుడు శాంతి దయాభరణుడు దాన విద్య పరతంత్ర మానసుడు ధర్మతనోజుడు ఉదగ్ర తేజుడై. కోరి రక్కసి వంగడమున కుజ కుర్మి కూతుర నెలవెల్పు గణ్యం దగనీవు కట్టిన పుట్ట ముందాలు పనిదగునమ్మ నాకని దాని కర్మిలి బలక నూత దోచి గయాలి అయి.
అందరికీ శుభ శుభ సాయంత్రం. నేను దీపిక, నేను తొమ్మిదో తరగతి నుంచి వస్తున్నాను. ఆపుర మేలు మేలు బలి ఎంచు ప్రజ జేవెట్టుచున్న నా ఆజ్ఞ పరిపాలన వృత్తుండు శాంతి దయాభరణుండు సత్య భాష పరతంత్ర కోవితుడు సాధు జనాదరణుండు దాన విద్య పరతంత్ర మానసుడు ధర్మతనుడు దగ్గర తేజుడై కోపముఖి.
శుభ సాయంత్రం. నేను ఎస్ రాజేష్, తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను. ఆ పుర మేలు మేలు బలి ఎంచి ప్రజలు జయస్తుండ నా ఆజ్ఞ పరిపాలన వ్రతుండు శాంతి దయాపరుండు సత్యభాష పరతంత్ర కోవిదుడు సాధు జనార్దనుండు శాంతి సత్యభాష పరతంత్ర కోవిదుడు దాన విద్య పరతంత్ర మానసుడు ధర్మతనుజుడు ఉదగ్ర తేజుడై. కోపం ఒకింత లేదు బుధకోటికి గొంగు బసింది సత్యమా రూపము తారతమ్యము లెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపము లేని నిశ్చలుండు రచన తెలంగాణ ద్వాపర లక్షణంగా వచ్చిన కోయిల ధర్మనందనన్. ఓలి రక్కసి వంగడంబున కొజ్జ కుర్మి కూతర్ నెలవెల్పు గణ్యం దగ్గ నీవు గట్టిన పుట్ట ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి బల్క దానాల కింపగా నూత ద్రోచి గయ్యాలే శని వడిన్.
శుభ సాయంత్రం. నా పేరు మేఘన. నేను తొమ్మిదవ తరగతిలో చదువుతున్నాను. కులశైలంబులు పాలపెల్లగిలి దిక్కులంబునంగులిన జలదున్ మేరలను ఆక్రమించి సముద్రం షడ్భంగి జలజాత ప్రియ క్షీతబాణులు జల సంచారములు దప్పిన దళకం దుబ్బడు చెప్పుదప్పుడు దళకం దుబ్బడు చెప్పుదప్పుడు భగవద్భక్తుండు సర్వేశ్వర. ఆపురమేలు మేలుబలి ఎంచు ప్రజలు జేవేటుచుండ నాజ్ఞ పరిపాలన వ్రతుండు శాంతి దయాభరణుండు సత్యభాష పరతత్వ కోవిదుడు సాధు జనార్దనుండు దాన విద్య పరతంత్ర మానసుడు ధర్మతనుజుడు దగ్గర తేజుడై. ఓలి రక్కసి వంగడంబున వెలువెల్పుల్ గన్నియన్ దగనీవు గట్టిన పుట్ట దానాల కింపక ముందాలు పందగునమ్మ నాకని అగ్మిలి బలక దానాల కింపక నుతదోచి గయాలియై చనియబడి. Thank you.
శుభ ఉదయం. నా పేరు రమ్యశ్రీ. నేను తొమ్మిదవ తరగతిలో చదువుతున్నాను. నేను ఆకుపచ్చ బృందం. ఆపురమేలు మేలుబలి ఎంచు ప్రజలు జేవెట్టుచున్న నా ఆజ్ఞ పరిపాలన వ్రతుడు శాంతి దయాభరునుడు దాన విద్య పరతంత్ర మానసుడు ధర్మతనోజుడు ఉదగ్ర తేజుడై. కోరి రక్కసి వంగడమున కొజ్జ కుర్మి కూతుర నెలవెల్పు గణ్యం దగనీవు కట్టిన పుట్ట ముందాలు పనిదగునమ్మ నాకని దాని కర్మిలి బలక నూత దోచి గయాలి అయి చని ఎవడి. కోపముకింత లేదు బుధకోటికి కొంగు బసిడి సత్యమారూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూత దోచి గయ. Thank you.
అందరికీ శుభ శుభ సాయంత్రం. నేను దీపిక, నేను తొమ్మిదో తరగతి నుంచి వస్తున్నాను. ఆపుర మేలు మేలు బలి ఎంచు ప్రజ జేవెట్టుచున్న నా ఆజ్ఞ పరిపాలన వృత్తుండు శాంతి దయాభరణుండు సత్య భాష పరతంత్ర కోవితుడు సాధు జనాదరణుండు దాన విద్య పరతంత్ర మానసుడు ధర్మతనుడు దగ్గర తేజుడై కోపముకింత లేదు బుధకోటికి గొంగు బసింది సత్యమా రూపము తారతమ్యం లెదుంగు తారతమ్యం లెదుంగు నూతన ప్రియ కోపము లేని నిశ్చలుండు బుద్ధ లక్షణుడై చెల్లంగగా ద్వాపర లక్షణుడనగా వచ్చిన కోయిల ధర్మనందనుడు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు సాక్షి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఆపురమేలు మేలుబలి ఎంచు ప్రజలు జేవెట్టుచుండ నాజ్ఞ పరిపాలన వ్రతుండు సాధు జనా శాంతి దయాభరణుండు సాధు జనార్దనుండు ధర్మతనోజుడు దగ్గర తేజుడై.
చదువుతున్నాను.
ఇను ఇనుము ఇరగనేమి ఇరుమారు ముమ్మారు కాల్చి అతుకువచ్చు క్రమముగాను మనసు ఇరగనేమి మత్స్యేశ్వరాదయ విశ్వదాభిరామ వినురవేమ.
అనగనగా రాగం అతిశయుచుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూర్చదరుణ విశ్వదాభిరామ వినురవేమ. చెప్పక చేసిన మేలును కప్పడైనా గాని దాని హరింపరుగా గొప్పలు చెప్పిన నదియున్ దప్పేయని చిత్తమందుల్ దలపు కుమారి. నొసట వెక్కరించి నోట నవ్వును కు కడుపు నిండా విషము గలవాడు కాలనాగు కాడ ప్రమాదం భయ బాల నరసింహ భరత సింహ. Thank you.
అందరికీ శుభ సాయంత్రం. నేను హాసిని, తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను. ఆపురమేలు మేలు బలి ఎంచు ప్రజలు చేయబెట్టుచుండ నాజ్ఞ పరిపాలన వ్రతుండు శాంతి దయాభరణుడు సత్యభాష పరతంత్ర కోవిదుడు సాధు జనాదరణుడు దాన విద్య పరతంత్ర మానసుడు ధర్మ తనుజుడు దగ్గర తేజుడై కోపం మొక్కింతలేదు బుధకోడి గొంగు బసిండి సత్యమారూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియ టోపము లేని నిశ్చలుండిటుల్ కృతలక్షణుడై చిలంగ ద్వాపర లక్షణునగా వచ్చిన కోయిల. ఓలి రక్కసి వంగడంబున కొజ్జకూరిమి కూతుర నెలి ఎవడి నెలి ఎవడి కృ.
నా పేరు అనన్య, నేను ఏడో తరగతి చదువుతున్నాను. పరులకు సోదరులకు భూవరులకు ద్రోణరాజు సర్వవంశము తానెవ్వరికిచ్చిన గోటి గుణ తత్తర వృత్తి వధించు విద్య తన ధనమెప్పుడు. Thank you.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు నందిని, నేను ఏడవ తరగతిలో చదువుతున్నాను. పరులకు సోదరులకు భూవరులకు గోనరాదు సర్వవశము తానెవ్వరికిచ్చిన గోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తన ధనం ఎప్పుడు. ధన్యవాదాలు.
నా పేరు కావ్య, నేను ఏడో తరగతి చదువుతున్నాను. పరులకు సోదరులకు భూవరులకు గోనరాజు సర్వవంశము తానెవ్వరికి ఇచ్చిన గోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య బోల ధనములు కలిగని. ధన్యవాదాలు.
ఎల్లో.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు శ్రీవిలాసిని, నేను ఏడవ తరగతి తరగతిలో చదువుతున్నాను. పరులకు సోదరులకు భూవరులకు గుణరాదు సర్వ వంశము తానెవ్వరికిచ్చిన గోటి గుణ తర వృద్ధి భజించు విద్య తన ధనమెప్పుడు.
ఎయిత్ క్లాస్ అనినను అనుగ్రహించిన. Blue group.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు కీర్తన, నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను. అని నన్ను అనుగ్రహించితి మహావిహగోత్తమ ఎంచు సంతసమున శిబి తక్షణం బాయసి పుత్రిక నాత్మ శరీర కర్తనం బనగుడు చేసి చేసి తన యంగమునంగల మాంసమెల్లా మెట్టినను కపోత భాగమా కడిందిగా డిందుచు నుండే నతులన్. Thank you.
Green group అనినను అనుగ్రహించిన.
శుభ సాయంత్రం. నా అనేది నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను. అని నన్ను అనుగ్రహించితి మహావిహగోత్తమ ఎంచు సంతసమ్మున శిబి తక్షణంబ కర్తనం మనవుడు చేసి చేసి తన ఎంగమునంగల మాంసమెల్ల బెట్టినను గపోత భాగమా కడిందిగా దిండుచు కడిందిగా డిండుచు నుండే నత్తుల.
నేను ఎనిమిదో తరగతిలో చదువుతున్నాను. అని నన్ను అనుగ్రహించితి మహావిహగోత్తమ ఎంత సంతసమ్మున శిబితక్షణంబ యసిపుత్రిక నాత్మ శరీర కర్తనం బనగుడు చేసి చేసి తన ఎంగమునం గల మాంసమెల్ల బెట్టినను గపోత భాగమా కడిందిగా డిందుచు నుండే నత్తుల. ధన్యవాదాలు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు అక్షయ. నేను తొమ్మిదో తరగతి నుంచి వచ్చాను, బ్లూ గ్రూప్ నుంచి. కోపం ఒక్కింత లేదు బుధగోటికి గొంగు వసింది సత్యమా రూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపము లేని నిశ్చలుండు కృతలక్షణుడై చెలంగగా ద్వాపర లక్షణుడనగా వచ్చిన కోయల ధర్మనందను. ధన్యవాదాలు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు సంతోష్. నేను తొమ్మిదవ తరగతి నుంచి చదువు వస్తున్నాను. కోపం మొక్కింత లేదు బుద్ధకోటికి గుంగు పసింది సత్యమారూపము తారతమ్యం నిరు స్వతంత్రుడు నూతన ప్రియటం నూతన ప్రియాటపం లేని నిచ్చలుడు నిచ్చలు.
చదువుతున్నాను. కోపమొకింత లేదు బుధకోటికి కొంగు బసింది సత్యమా రూపము తారతమ్యము లేరంగు నూతన ప్రియాటోపము లేని విష్ణును కృత లక్షణుడై తెలంగగా ద్వాపర లక్షణుండనగా వచ్చిన కోయిల ధర్మనందన.
శుభ సాయంత్రం. నా పేరు రాజ్ కుమార్. నేను తొమ్మిది తరగతిలో చదువుతున్నాను. కోపమొక్కింత లేదు బుధకోటికి గొంగు బసిండి సత్యమారూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపము లేని నిచలం కుజ లక్షణుడు చెలంగగా ద్వాపర లక్షణంగా వచ్చిన కోయిల ధర్మనందను.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు అక్షయ. నేను తొమ్మిదో తరగతి నుంచి వచ్చాను, బ్లూ గ్రూప్ నుంచి. పద్యాలు. ఓలి రక్కసి వంగడమ్మన కొద్ద కూరిమి కూతుర నెలవేల్పు గన్యం దగనీవు గట్టిన పుట్ట ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి వల్క ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి వల్క నెల. ధన్యవాదాలు.
నువ్వు రాకుండా ఇందాక.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు మనోజ్ కుమార్. నేను తొమ్మిదో తరగతి నుంచి చదువుతున్నాను. గ్రీన్ గ్రూప్ నుంచి పద్యం చెప్తున్నాను. ఒలి రకసి వంగడంబున కొద్ది కూరివి కూతుర నెల వెలుపు కనియం దగ నీవు కట్టిన పుట్ట ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి వల్క దానాల కింపగా నూతదోచి గయ్యాలి అయి చని వడిన్.
శుభ సాయంత్రం. నా పేరు సాత్విక్. నేను తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను. ఓలి రొక్కసి వంగదంబున కొజ్జకూరిమి కూతుర నెలవెల్పు గన్నియం దగనీవు గట్టిన పుట్ట ముందాల పందగు నమ్మ నాకని దాని కర్మిలి బలిక దానాల కిప్పగా నూతన రోచి గయాలియే చెలియబడి.
సాయంత్రం. నా పేరు శివాని. నేను తొమ్మిదవ తరగతిలో చదువుతున్నాను. పద్యం. ఓలి రక్కసి వంగడమ్మున కొజ్జకూరిమి కూతుర నెలవెలుపు గనియం దగనీవు గట్టిన పుట్ట మూందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి బలక నాకని దాని కర్మిలి బలక దానాల గింపక నూత ద్రోచి దానాల గింపక నూత ద్రోచి గయ్యాలి అయి చని ఎవ్వడి. Thank you.
శుభ సాయంత్రం. నా పేరు దీక్ష. నేను ఎనిమిదో తరగతిలో చదువుతున్నాను. చదువు చదువు అది ఎంత కలిగినా రసజ్ఞత ఎందుకో చాలనుకున్నా నా చదువు నిరర్థకం. గుణ సంగీతులు ఎవ్వరు మెచ్చరెచ్చటం గుణ గనుడకు మంచి కూరను పాకం చేసిన నేను పొడివేడి నొప్పు లేక నేను రుచి పుట్టక నేర్చుతున్నయ్యా భాస్కర. Thank.
సాయంత్రం. నా పేరు లాస్య. నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను. పద్యం. చదువది ఎంత కలిగినా రచజ్ఞత ఇంచుగా చాలకున్నా చదువది ఎంత కలిగినా రచజ్ఞత ఇంచుగా చాలకున్నా నా చదువు నిరర్ధకంబు. గుణ సంయుతులు ఎవ్వరు మెచ్చరెచ్చట బదులుగా మంచి కూర నలపాకము చేసిననైనా నేను పొదివేడు నొప్పు లేక రుచి పుట్టగా నేర్చుటయ్య భాస్కర. Thank you.
అందరికీ అందరికీ శుభ సాయంత్రం. నా పేరు దీక్ష. నేను ఎనిమిదో తరగతి నుంచి వచ్చాను. చదువది ఎంత కలిగిన రస రసజ్ఞత చాలనుకున్న నా నా చదువు నిరార్థకంబు గుణ సంయుతులు మెచ్చరెచ్చటం నీ పొద్దువేడు నొప్పు లేక రుచి పుట్టగా నేర్చుటనయ్య భాస్కర.
శుభ సాయంత్రం. నా పేరు రక్షిత. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. చదువది ఎంత చదువు చదువది ఎంత కలిగిన రసజ్ఞత చాలకున్న నా చదువు నిరర్థకంబు. గుణ సంయుతులు ఎవరు మెచ్చరేచటం నన్ను నింపొదివేడు నొప్పు లేక నన్ను నింపొదివేడు నొప్పు లేక నా రుచి పుట్టక నేర్చినటయ్యే భాస్కర. ధన్యవాదాలు.
ఆకొన్న క్రూడే అమృతము తాకంగా నిచ్చువాడే దాత దరిద్రుడు సోకూర్చువాడే మనుజుడు తేకోగలవాడే వంశ తిలకుడు సుమతి. Thank you.
ఆకొన్న కూడే అమృతము తాకొంతగా నిచ్చువాడే దత దరిద్రి సోకూర్చువాడే మనుజుడు తేకువగా గలవాడే వంశతిలకుడు సుమతి. అమృతము దకొంగా నిచ్చువాడే దత్త దరిద్రుడు సోకూర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశతిలకుడు సుమతి. అందరికీ శుభ సాయంత్రం. నా పేరు శ్రీని, ఏడో తరగతిలో చదువుతున్నాను. ఆ కొండ కూడా అమృతము తాకొండగా నిచ్చువాడే దత్త దరిద్రుడు సోకూర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశతిలకుడు సుమతి. ధన్యవాదాలు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు జయశ్రీ. నేను ఆరో తరగతి నుంచి గ్రీన్ గ్రూప్ నుంచి వచ్చాను. అనగనగా రాగబంతి చెల్లుచుండును, తినగ తినగ వేము తీయనుండును, సాధారణమైన పనులు సమకూరి ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. Thank
ఎనిమిదో తరగతి చదువుతున్నాను. చదువది ఎంత చదువు చదువది ఎంత కలిగిన రసజ్ఞత చాలకున్న నా చదువు నిరర్థకంబు. గుణ సంయుతులు ఎవరు మెచ్చరేచటం నన్ను నింపొదివేడు నొప్పు లేక నన్ను నింపొదివేడు నొప్పు లేక నా రుచి పుట్టక నేర్చినటయ్యే భాస్కర. ధన్యవాదాలు.
Thank you. ఆ కొన్న కూడే అమృతము తాకొంతగా నిచ్చువాడే దత దరిద్రి సోకూర్చువాడే మనుజుడు తేకువగా గలవాడే వంశతిలకుడు సుమతి.
అమృతము దకొంగా నిచ్చువాడే దత్త దరిద్రుడు సోకూర్చువాడే మనుజుడు త్రేకువ గలవాడే వంశతిలకుడు సుమతి.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు శ్రీని, ఏడో తరగతిలో చదువుతున్నాను. ఆ కొండ కూడా అమృతము తాకొండగా నిచ్చువాడే దత్త దరిద్రుడు సోకూర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశతిలకుడు సుమతి. ధన్యవాదాలు.
నేను ఎనిమిదో తరగతిలో చదువుతున్నాను. అని నన్ను అనుగ్రహించితి మహావిహగోత్తమ ఎంత సంతసమ్మున శిబితక్షణంబ యశిపుత్రిక నాత్మ శరీర కర్తనం బనగుడు చేసి చేసి తన ఎంగమునం గల మాంసమెల్ల బెట్టినను గపోత భాగమ కడిందిగా డిందుచు నుండే నత్తుల. ధన్యవాదాలు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు అక్షయ. నేను తొమ్మిదో తరగతి నుంచి వచ్చాను, బ్లూ గ్రూప్ నుంచి. కోపం ఒక్కింతలేదు బుధగోటికి గొంగు వసింది సత్యమా రూపము తారతమ్యము లెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపము లేని నిశ్చలుండు కృతలక్షణుడై చెలంగగా ద్వాపర లక్షణుడనగా వచ్చిన కోయల ధర్మనందను. ధన్యవాదాలు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు సంతోష్. నేను తొమ్మిదవ తరగతి నుంచి చదువు వస్తున్నాను. కోపం ముగ్గింతలేదు బుద్ధగొడికి గుంగు పసింది సత్యమారు పొమ్ము తారతమ్యం నిరు స్వతంత్రుడు నూతన ప్రియాటం నూతన ప్రియాటపం లేని నిచ్చెనుడు.
లేదు బుధకోటికి కొంగు బసింది సత్యమా రూపము తారతమ్యం లేరంగు నూతన ప్రియాటోపము లేని నిష్ఠను కృత లక్షణుడై తెలంగగా ద్వాపర లక్షణుండనగా వచ్చిన కోయిల ధర్మనందన.
శుభ సాయంత్రం. నా పేరు రాజ్ కుమార్. నేను తొమ్మిది తరగతిలో చదువుతున్నాను. కోపముకింత లేదు బుధకోటికి గొంగు బసిండి సత్యమా రూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియ టోపములేని నిచలం కుజ లక్షణుల చెలంగగా ద్వాపర లక్షణగా వచ్చిన కోయిల ధర్మనందను.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు అక్షయ. నేను తొమ్మిదో తరగతి నుంచి వచ్చాను, బ్లూ గ్రూప్ నుంచి. పద్యాలు. ఓలి రక్కసి వంగడమ్మన కొద్ద కూరిమి కూతుర నెలవేల్పు గన్యం దగనీవు గట్టిన పుట్ట ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి వల్క ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి వల్క నెల. ధన్యవాదాలు.
నువ్వు రాకుండా ఇందాక.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు మనోజ్ కుమార్. నేను తొమ్మిదో తరగతి నుంచి చదువుతున్నాను. గ్రీన్ గ్రూప్ నుంచి పద్యం చెప్తున్నాను. ఒలి రకసి వంగడంబున కొజ్జ కూరివి కూతుర నెల వెలుపు కనియం దగ నీవు కట్టిన పుట్ట ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి వల్క దానాల కింపగా నూతదోచి గయ్యాలి అయి చని వడిన్.
శుభ సాయంత్రం. నా పేరు సాత్విక్. నేను తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను. ఓలి రొక్కసి వంగదంబున కొజ్జకూరిమి కూతుర నెలవెల్పు గన్నియం దగనీవు గట్టిన పుట్ట ముందాల పందగు నమ్మ నాకని దాని కర్మిలి బలిక దానాల కిప్పగా నూతన వచ్చి గయాలియే చెలియబడి.
సాయంత్రం. నా పేరు శివాని. నేను తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను. పద్యం. ఓలి రక్కసి వంగడమ్మున కొజ్జకూరిమి కూతుర నెలవెలుపు గనియం దగనీవు గట్టిన పుట్ట మూందాలు పందగునమ్మ నా కని దాని కర్మిలి బలక నా కని దాని కర్మిలి బలక దానాల గింపక నూత ద్రోచి దానాల గింపక నూత ద్రోచి గయ్యాలి అయి చని ఎవ్వడి. Thank you.
శుభ సాయంత్రం. నా పేరు దీక్ష. నేను ఎనిమిదో తరగతిలో చదువుతున్నాను. చదువు చదువు అది ఎంత కలిగినా రసజ్ఞత ఎందుకో చాలనుకున్నా నా చదువు నిరర్థకం. గుణ సంగీతులు ఎవ్వరు మెచ్చరెచ్చటం గుణ గనుడకు మంచి కూరను లపాకం చేసిన నేను పొడివేడి నొప్పు లేక నేను రుచి పుట్టక నేర్చుతున్నయ్యా భాస్కర. Thank you.
సాయంత్రం. నా పేరు లాస్య. నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను. పద్యం. చదువది ఎంత కలిగినా రచజ్ఞత ఇంచుగా చాలకున్నా చదువది ఎంత కలిగినా రచజ్ఞత ఇంచుగా చాలకున్నా నా చదువు నిరర్ధకంబు. గుణ సంయుతులు ఎవరు మెచ్చరెచ్చట బదులుగా మంచి కూర నలపాకము చేసిననైనా నేను పొదివేడు నొప్పు లేక రుచి పుట్టగా నేర్చుటయ్య భాస్కర. Thank you.
ఆకొన్న క్రూడే అమృతము తాకంగా నిచ్చువాడే దాత దళితుడు సోకూర్చువాడే మనుజుడు తేకోగలవాడే వంశ తిలకుడు సుమతి. Thank you.
ఆకొన్న కూడే అమృతము తాకొంతగా నిచ్చువాడే దాత దరిద్రి సోకూర్చువాడే మనుజుడు తేకువగా గలవాడే వంశ తిలకుడు సుమతి.
అమృతము దాకొంగా నిచ్చివాడే దత్త దరిద్రుడు సోకూర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశ తిలకుడు సుమతి.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు శ్రీని. ఏడో తరగతిలో చదువుతున్నాను. ఆకొండ కూడా అమృతము తాకొండగా నిచ్చివాడే దత్త దరిద్రుడు సోకూర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశ తిలకుడు సుమతి. ధన్యవాదాలు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు జయశ్రీ. నేను ఆరో తరగతి నుంచి గ్రీన్ గ్రూప్ నుంచి వచ్చాను. అనగనగా రాగబంతి చెల్లుచుండును, తినగ తినగ వేము తీయనుండును, సాధారణమైన పనులు సమకూరి ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. Thank.
అని నన్ను అనుగ్రహించితి మహావిహగోత్తమ ఎంచు సంతసమ్మున శిబి తక్షణంబ కర్తనం మనవుడు చేసి చేసి తన ఎంగమునంగల మాంసమెల్ల బెట్టినను గపోత భాగమా కడిందిగా దిండుచు కడిందిగా డిండుచు నుండే నత్తు.
నుండనగా వచ్చిన కోయిల ధర్మనందన.
శుభ సాయంత్రం. నా పేరు రాజ్ కుమార్. నేను తొమ్మిది తరగతిలో చదువుతున్నాను. కోట్మోకింత లేదు బుధకోటికి గొంగు బసిండి సత్యమా రూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియ టోపములేని నిచలం కుద లక్షణుడు చెలంగగా ద్వాపర లక్షణంగా వచ్చిన కోయిల ధర్మనందను.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు అక్షయ. నేను తొమ్మిదో తరగతి నుంచి వచ్చాను, బ్లూ గ్రూప్ నుంచి. పద్యాలు. ఓలి రక్కసి వంగడమ్మన కొద్ద కూరిమి కూతుర నెలవేల్పు గన్యం దగనీవు గట్టిన పుట్ట ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి వల్క ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి వల్క.
పద్యం చెప్తున్నాను. ఒలి రక్కసి వంగడంబున కొజ్జ కూరివి కూతుర నెల వెలుపు కనియం దగ నీవు కట్టిన పుట్ట ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి బల్క దానాల గింపగా నూతదోచి గయ్యాలి అయి చని వడిన్.
శుభ సాయంత్రం. నా పేరు సాత్విక్. నేను తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను. ఓలి రొక్కసి వంగదంబున కొజ్జకూరిమి కూతుర నెలవెల్పు గన్నియం దగనీవు గట్టిన పుట్ట ముందాల పందగు నమ్మ నాకని దాని కర్మిది బలిక దానాలకిప్పగా నూతన వచ్చి గయాలియే చెలియబడి.
సాయంత్రం. నా పేరు శివాని. నేను తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను. పద్యం. ఓలి రక్కసి వంగడమ్మున కొజ్జకూరిమి కూతుర నెలవెలుపు గనియం దగనీవు గట్టిన పుట్ట మూందాలు పందగునమ్మ నా కని దాని కర్మిలి బలక నా కని దాని కర్మిలి బలక దానాల గింపక నూత ద్రోచి దానాల గింపక నూత ద్రోచి గయ్యాలి అయి చని ఎవ్వడి. Thank you.
శుభ సాయంత్రం. నా పేరు దీక్ష. నేను ఎనిమిదో తరగతిలో చదువుతున్నాను. చదువు చదువు ఎంత కలిగిన రసజ్ఞత ఎందుకో చాలనుకున్నా నా చదువు నిరర్థకనం. గుణ సంగీతులు ఎవ్వరు మెచ్చరెచ్చటం గుణ గనుడకు మంచి కూరల పాకం చేసిన నేను పొడివేడు నొప్పు లేక నేను రుచి పుట్టక నేర్చుతున్నయ్యా భాస్కర. Thank you.
సాయంత్రం. నా పేరు లాస్య. నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను. పద్యం. చదువది ఎంత కలిగినా రచజ్ఞత ఇంచుగా చాలకున్నా చదువది ఎంత కలిగినా రచజ్ఞత ఇంచుగా చాలకున్నా నా చదువు నిరర్ధకంబు. గుణ సంయుతులు ఎవరు మెచ్చరెచ్చట బదులుగా మంచి కూర నలపాకము చేసిననైనా నేను పొదివేడు నొప్పు లేక రుచి పుట్టగా నేర్చిన అయ్య భాస్కర్. Thank you.
అందరికీ అందరికీ శుభ సాయంత్రం. నా పేరు దీక్ష. నేను ఎనిమిదో తరగతి నుంచి వచ్చాను. చదువది ఎంత కలిగిన రుచి పుట్టగా నేర్చినయ్య భాస్కర.
శుభ సాయంత్రం. నా పేరు రక్షిత. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. చదువది ఎంత చదువు చదువది ఎంత కలిగిన రసజ్ఞత చాలకున్న నా చదువు నిరర్థకంబు. గుణ సంయుతులు ఎవరు మెచ్చరేచటం నన్ను నింపొదివేడు నొప్పు లేక నన్ను నింపొదివేడు నొప్పు లేక నా రుచి పుట్టక నేర్చినటయ్యే భాస్కర. ధన్యవాదాలు.
ఆకొన్న కూడే అమృతము తాకంగా నిచ్చువాడే దాత దరిద్రుడు సోకూర్చువాడే మనుజుడు తేకోగలవాడే వంశ తిలకుడు సుమతి. Thank you.
ఆకొన్న కూడే అమృతము తాకొంతగా నిచ్చువాడే దాత దరిద్రి సోకూర్చువాడే మనుజుడు తేకువగా గలవాడే వంశ తిలకుడు సుమతి. అమృతము దకొంగా నిచ్చువాడే దత్త దరిద్రుడు సోకూర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశ తిలకుడు సుమతి.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు శ్రీని, ఏడో తరగతిలో చదువుతున్నాను. ఆకొండ కూడా అమృతము తాకొండగా నిలిచివాడే దత్త దరిద్రుడు సోకూర్చివాడే మనుజుడు తేకువ గలవాడే వంశతిలకుడు సుమతి. ధన్యవాదాలు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు జయశ్రీ. నేను ఆరో తరగతి నుంచి గ్రీన్ గ్రూప్ నుంచి వచ్చాను. అనగనగా రాగబంతి చెల్లుచుండును, తినగ తినగ వేము తీయనుండును, సాధారణమైన పనులు సమకూరి ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. Thank.
అందరికీ శుభ శుభోదయం, శుభ సాయంత్రం. My name నా పేరు లహరి. నేను ఆరో తరగతిలో చదువుతున్నాను. అనగనగా రాగా మతి చించుచుండు, తినగ తినగా వేము తీయనుండు, సాధారణమున పనులు సక్ర సక్రమణలో దొరలోన విశ్వదాభిరామ వినురవేమ.
చేసి తన ఎంగమునం గల మాంసమెల్ల బెట్టినను గపోత భాగమ గడింది గడిండుచు నుండె నత్తుల.
శిబితక్షణంబ యసిపుత్రిక నాత్మ శరీర కర్తనం బనగుడు చేసి చేసి తన ఎంగమునం గల మాంసమెల్ల బెట్టినను గపోత భాగమ కడిందిగా డిందుచు నుండే నత్తుల. ధన్య
లేదు బుధగోటికి గొంగు వసింది సత్యమా రూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపములేని నిశ్చలుండు కృతలక్షణుడై చెలంగగా ద్వాపర
తారతమ్యములెరుంగు నూతన ప్రియాటోపము లేని నిశ్చలుండు కృతలక్షణుడై చెలంగగా ద్వాపర లక్షణుండనగా వచ్చును కోయిల.
పుట్ట ముందాలు పందగునమ్మ నాకని దాని కర్మిలి బల్క దానాల కింపగా నూతదోచి దయ్యాన్ని ఐచని ఎవ్వడిన్.
ఎవ్వరు మెచ్చరెచ్చటం గుణ గనుడకు మంచి కూరల పాకం చేసిన నేను పొడివేడు నొప్పు లేక నేను రుచి పుట్టక.
రచయిత ఇంచుగా చాలకున్న నా చదువు నిరర్ధకంబు. గుణ సంహితులెవ్వరు మెచ్చరెచ్చట. బదులుగా మంచి కూర నలపాకము చేసిననైనా నేను పొదివేడు నొప్పు లేక రుచి పుట్టగా నేర్చిన టయ్య భాస్కర. Thank you.
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోని చదువులు పుట్టవా గిట్టవా విశ్వవాద విశ్వదాభిరామ వినురవేమ.
నా పేరు మధుసూదన్, నేను ఆరో తరగతిలో చదువుతున్నా. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోని చదువు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ.
దిక్కులంబునన్ దూలినన్ జలజల్ మేరలను ఆక్రమించి సముదం సద్భంగి నుప్పొంగినన్ జలజాత ప్రియ శీతబానులు యథా సంచారములు తప్పినన్ దలకండుప్పుడు చెప్పు.